ఇలా ప్రభుత్వం మనది సంక్షేమం మనది పేదలు ఆదుకునేది మనం పేదల రాజ్యంలో ఇందిరమ్మ ప్రభుత్వంలో మీకు న్యాయం చేసే బాధ్యత మాది ఈ నగరంలో నేను సూటిగా సవాలు విసురుతున్నా మన్నటి వరకు మున్సిపల్ మంత్రి ఉన్న కేజీఆర్ అయినా కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డినైనా చర్చ పెడతాం చౌరస్తలు కూసుందాం ఈ నగరానికి కృష్ణానది జలాలు తెచ్చింది ఎవరు ఈ నగరానికి గోదావరి జలాలు తెచ్చింది ఎవరు ఈ జంట నగరాల దాహార్తి తీర్చింది ఎవరు ఇదే కాదు మెట్రో రైలు ఎవరు తెచ్చిండ్రు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఎవరు తెచ్చిరు ఔటర్ రింగ్ రోడ్ ఎవరు తెచ్చిరు ఐటీ కంపెనీలు ఎవరు తెచ్చారు ఫార్మా కంపెనీలు ఎవరు తెచ్చిండ్రు వివిధ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే మత సామరస్యాన్ని కాపాడింది ఎవరు చర్చ చేయడానికి సిద్ధమున్నామా ఇవాళ కంటోన్మెంట్ ప్రాంతంలో స్కైవేస్ కోసం ఆర్మీ జగా ఇవ్వకపోతే నేను ముఖ్యమంత్రి అయిన ఢిల్లీకి పోయి రాజీవ్ రాదార్ కి సంబంధించి రెండు స్కైవేల కోసం నూట తొంభై నాలుగు ఎకరాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ నేను తీసుకొచ్చిన అందుకే మిత్రులారా ఈ నగరం అభివృద్ధి చెందాలి ఈ నగరం విశ్వనగరం కావాలి ఈ నగరం ప్రతి వాడికి నీడనివ్వాలి ప్రతి పేదవాడికి అండగా నిలబడాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి